నేను అందరికీ నమస్కారం. నేను ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అక్కడ విధి విధానాలు నచ్చక బయటపడ్డాను. ప్రస్తుతం ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిశాను. ఈ మధ్య ఆయన చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా పెన్షన్ కానీ, ఈ డ్వాక్రా రుణాలు కానీ, డ్వాక్రా మహిళలకి చేయిస్తున్న చేయూత కానీ, ఇవన్నీ చాలా మంచి పని చేస్తున్నారని అభినందించాను. మర్యాదపూర్వకంగా కలిశాను. Thank you.
Sir sir ఒక్క నిమిషం.
Sir, ycp ని వేయటానికి ఏంటి సార్ కారణాలు ఏంటి?
చెప్పాను కదా, అక్కడ విధి విధానాలు నచ్చక,
అంటే విధి విధానాలు అంటే ఏంటి? ఏ విధానం నచ్చలేదు?
ట్రాన్స్పరెన్సీ లేదు, ట్రాన్స్పరెన్సీ లేక విధి విధానాలు నచ్చక నేను రాజీనామా చేయడం జరిగింది 15 days back. అందువల్ల రాజీనామా చేశాను. ఈ మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని కలిశాను. ఇవాళ అనేక రాజకీయ అంశాలు చర్చించాను. త్వరలో మా రాజకీయం ఎలా ఉంటుంది అనేది మా శ్రేయోభిలాషులతో కానీ, లేకపోతే మా అభిమానులతో కానీ, మిత్రులతో కానీ, బంధువులతో కానీ అందరితో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి మీ అందరికీ పత్రికాముఖంగానే ప్రకటిస్తాను.
అంటే Jagan కి చాలా సన్నిహితంగా ఉన్నారు మీరు, ఎందుకని ఒకేసారి ఆయన నుంచి దూరం జరిగారు?
స్పెసిఫిక్ ఏమైనా రీజన్ ఉందా సార్?
Jagan కి సన్నిహితంగా ఉండేది ఉంది. మేము కాంగ్రెస్ పార్టీతో 30 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసాం. రాజశేఖర రెడ్డి గారితో సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనూ సన్నిహితంగా ఉన్నాను. అక్కడ విధి విధానాలు నచ్చట్లేదు, నచ్చకే నేను రాజీనామా చేశాను. ఈ విషయం నేను ఇప్పుడు చెప్పాను, ఇంతకు ముందు చెప్పాను.
మీకు ఎమ్మెల్సీ ఇస్తానని ఏదో హామీ ఇచ్చారని ప్రచారం జరుగుతుంది.
అది కరెక్ట్ కాదు. ఊహాగానాలు మామూలుగా మీ టీవీ స్క్రోలింగ్స్కి అది నేను సమాధానం చెప్పేది లేదు.
ఎటువంటి హామీ లేకుండా TDP లో చేరుతారా సార్? ఎటువంటి హామీ లేకుండా TDP లో చేరుతున్నారా?
ఇంకా చేర్తలేదు బాబు.
అంటే
చేర్చేటప్పుడు మీ అందరికీ చెప్పే చేస్తా.
సార్, కేవలం CHANDRABABU పథకాలు బాగున్నాయని చెప్పడానికే కలిసారా?
అంతే. వాళ్ళ పథకాలు ప్రస్తుతం ఇప్పుడు ఈ 15 రోజులుగా ముఖ్యంగా పెన్షన్ స్కీము, అది దగ్గర దగ్గర 50 లక్షల మందికి ఎంతో ఉపయోగపడే స్కీము. ఆయన కనికరించి చేసినందుకు వాళ్ళంతా చాలా సంతృప్తిగా ఉన్నారు. అది అభినందించడానికే వచ్చాను, మర్యాదపూర్వకంగా కలిశాను.
అంటే మీరు మహేష్ బాబు అభిమానులతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు, అందరిని కూడా TDP వైపు తీసుకొచ్చేందుకు మీరు కృషి చేస్తున్నారని చెప్తున్నారు కదా.
ఇవన్నీ మా అభిమానులతో మేము ఎప్పుడూ కలుస్తూనే ఉంటాం కదా, ఆత్మీయ సమావేశాలు జరుపుతుంటాం. వివిధ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలతోనూ చర్చించి మా బంధువులతోనూ మా అన్నగారితోనూ అందరితో చర్చించినాక ప్రకటన చేస్తాను.
సార్, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతగా మీరు రానున్న ఎన్నికల్లో జనసేన, ycp, TDP మూడు పోటీ పడుతున్నాయి, ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ TDP కానీ భాగంగా రెండు పోటీ పడుతున్నాయి. పోటీ పడేటప్పుడు డెఫినెట్గా ఈ ఎన్నికలు, రాబోయే ఎన్నికల్లో TDP కి ఎడ్జ్ ఉంటుంది. CHANDRABABU నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని జనం చాలామంది కోరుతున్నారు. దానికి భాగంగానే నేను కూడా ప్రతిస్పందిస్తాను. నేను ఇవన్నీ కూడా ఒక 10 రోజుల్లో, వారం 10 రోజుల్లో మేమంతా కూర్చొని నిర్ణయం చేసుకొని ప్రకటిస్తాను.
అంటే సూపర్ స్టార్ కృష్ణ గారికి చెప్పారా, నేను ఆ పార్టీలో నుంచి బయటకు వస్తున్నాను, ఇట్లా పరిస్థితులు ఇట్లా ఉన్నాయని?
నేనేం చేసినా ఆయన మద్దతు లేకుండా చేయను.
సార్, ఇప్పుడు మీరు ycp లో ఇన్ని రోజులు ఉన్నారు, తర్వాత మీ మీద ఒక ప్రచారం కూడా జరిగింది, ఇక్కడ ఇల్లు కూడా మీరే కడుతున్నారు అని చెప్పి.
ఓకే,
ఎందుకు అంత ఒక్కసారి సడన్ గా అంత గ్యాప్ ఎందుకు వచ్చింది?
గ్యాప్ ఏం లేదు, గ్యాప్ ఏముంది అక్కడ. విధి విధానాలు పొలిటికల్ వేరు, వ్యాపారం వేరు, కన్స్ట్రక్షన్ వేరు. దానికి దీనికి సంబంధం లేదు. వ్యాపారం పొలిటికల్ అనేది రాజకీయంగా తీసుకునే నిర్ణయం. రాజకీయంగా నేను తీసుకునే నిర్ణయం పార్టీ నుంచి విధి విధానాలు నచ్చక పార్టీ నుంచి బయటకు వచ్చాను.
కృష్ణ గారు గతంలో వైఎస్ఆర్ ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నారు. Jagan కూడా చాలాసార్లు కలిసినట్టున్నారు. అది ఎట్లా చూడాల్సింది సార్? ఆయన మీరు తీసుకున్న నిర్ణయం ఆయన నిర్ణయమేనా?
ఆయనతో సంప్రదించకుండా నేనే నిర్ణయం తీసుకోను. ఆయన అనుమతితోనే ఏ నిర్ణయమైనా తీసుకుంటాను. ఓకే.